చౌడేపల్లిలో హనుమాన్ జయంతి వేడుకలు. పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలోని స్థానిక కమల ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమ జయంతి వేడుకలు ఘనంగా ఆలయ కమిటీ వారు నిర్వహించారు. స్వామివారికి మూల విరాట్కు విశేష అభిషేకాలు నిర్వహించారు. ప్రతిష్టాత్మకంగా నిర్వహించే జయంతి వేడుకల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేస్తారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Two, one. Ignition. Let's get it started.
పుండరీకాని సముద్రస్య గృహాయ అలంకరణార్థే అక్షతాన్ సమర్పయామి. సచిత్రచిత్రం చితయంతమస్మై చిత్రక్షత్రచిత్రతమన్వయాచూర్ణం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే.
ప్రవేదకానమః ఆంజనేయో మహావీరో బ్రహ్మ విష్ణు శివాత్మకః కరుణాకర ప్రభాదూతో ఆంజనేయో నమామ్యహ. రామాయ రామభద్రాయ.
ఏడున్నారా? వచ్చేసినావా? ఏడకున్నా?
గణేష్ వెనకాల ఉంది, దర్శనం చేయలేదు వాళ్ళు వచ్చే వెళ్ళిన భయం అక్కడికి.
ఆ.
మా ఎన్నుకుండే వాళ్ళంతా వచ్చి దర్శనం చేసుకోండి.
మా తీసుకోండి, మా కవర్లో కూడా ఎవరో కొన్ని లేవు.
ఈ కవర్ అరవల వేస్తారు.
ఇదే
ఇది ఇది తెల్లది పెద్దది.
ఇదే అది పెట్టిండేది ఇచ్చే ఒక్కొక్కరికి.
ఆ, వేయించే
అవునా?
ఎన్ని కావాలి? ఎన్ని ఎన్ని మూటలు కావాలని?
మీసకే.
సరే.
Two, one. Ignition. Let's get it started.
వైశాఖమాస కృష్ణాయ దశమ్యాం మందవాసరేం పూర్వాభాద్రా పునీతాయ మంగళం శ్రీ హనుమతే. జై శ్రీరామ్. చౌడేపల్లి నందు బస్టాండు నందు వెలిసియుండు శ్రీ కమలాంజనేయ స్వామి దేవస్థానమునందు వార్షికంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క హనుమ జన్మోత్సవ కార్యక్రమాలు ఈరోజు ఎంతో వైభవంగా మొదలయ్యాయి. ఉదయాన్నే ప్రాతకాలమునందు స్వామి మూల విరాట్టుకు స్వామివారికి మన్యసూక్త మన్యసూక్తాభిషేకము, రుద్రాభిషేకము మొదలు కనుగొని పంచామృతాభిషేకాలు ముగిశాయి. ఆ తదనంతరము స్వామివారికి విశేష అలంకరణ, ధూపదీప నైవేద్యాలతో మహామంగళోత్తర నీరాజనాలతో పూర్తి అయ్యాయి. ఇక్కడికి చాలామంది భక్తులు నిరంతరం వస్తూ ఉంటారు. నిత్యం స్వామివారి ఇక్కడ ధూపదీప నైవేద్యాలు నిత్యం అందుకోవడం జరుగుతున్నది.